ఇది శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అండి. ఈ గుడికి మనం హైదరాబాదులోని మన ECIL నుంచి కుషాయిగూడకు వెళ్ళాలండి. ఇది దగ్గర దగ్గరగా 1 కిలోమీటర్ ఉంటుందండి ఇక్కడ నుంచి, అంతేను. చాలా దగ్గరగా ఉంటుంది. చాలా పవిత్రమైనటువంటి గుడి అండి ఇది. ఈ గుడికి లో మన యొక్క వెంకటేశ్వర స్వామి దేవస్థానం మన ఎండోమెంట్ వారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుందండి. కరెక్ట్గా నేను గుడి దగ్గరికి వెళ్ళే సమయానికి మన యొక్క జగన్నాథ రథచక్రాల యొక్క ఊరేగింపు జరుగుతుందండి. ఈ ఊరేగింపును మీరు ప్రత్యక్షంగా చూడండి మీరు.
You have arrived.
Krishna Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Standing over there, we almost reached the temple now. At least now we come forward and chant and dance for the pleasure of Lord Jagannath. Please, you all chant with me along with me one time. Jai Jagannath. Hare Krishna! Hare Krishna! Krishna Krishna! Hare Hare! माता जी लोग का आवाज आ रहा ही नहीं। हरे कृष्णा। माता जी लोग का आवाज आ रहा ही नहीं। बोलिए सब लोग, हरे कृष्णा, हरे कृष्णा, कृष्णा कृष्णा, हरे हरे, हरे रामा, हरे रामा, रामा रामा, हरे हरे, हरे कृष्णा, हरे कृष्णा, कृष्णा कृष्णा, हरे हरे, हरे रामा, हरे रामा, रामा रामा, हरे हरे, हरे कृष्णा, हरे कृष्णा, कृष्णा कृष्णा, हरे हरे।
ఇక ఈ దేవస్థానంలోకి అడుగు పెట్టగానే మనకి కనిపించేటటువంటిది ఈ యొక్క ప్రాంతం అండి. ఈ ప్రాంతంలో అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ దేవస్థానంలో మన దేవతల ప్రతిరూపమైనటువంటి ఈ యొక్క వేప చెట్టు మరియు రాగి చెట్టు ఈ రెండు ఇక్కడ ప్రతిష్ఠించున్నారండి. ఇదిగోండి, ఇవి చూడండి. ఇది వేప చెట్టు మరియు రాగి చెట్టు. ఈ రెండింటిని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు దర్శించుకొని మొక్కుకుంటారండి ఇక్కడ.
ఇది స్వామివారికి భక్తులు టెంకాయలు కొట్టే స్థలం అండి. ఇక్కడ టెంకాయలు కొట్టి ఇక్కడ నుంచి ఈ యొక్క టెంకాయల్ని స్వామివారికి నివేదిస్తారండి. ఇక ఈ యొక్క అమ్మవారి పేరు పద్మావతి దేవి అండి. మన యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ధర్మపత్ని అండి ఈమె. ఈ యొక్క పద్మావతి దేవిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు లభిస్తాయని ప్రతీతండి ఇక్కడ. అంతేకాకుండా ఈ యొక్క దేవాలయం ఎదురుగా అమ్మవారి యొక్క అన్ని విగ్రహాలను ఇక్కడ ప్రతి స్తంభానికి స్థాపించబడి ఉన్నాయండి. అమ్మవారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్తంభాల పైన అమ్మవారి అంశాలైన అష్టలక్ష్ములను ఇక్కడ ప్రతి ఒక్క స్తంభం మీద స్థాపించి ఉన్నారు. ఇది మనము చూడవచ్చు అమ్మవారిని. ఈ దేవత పేరు ఆండాల్ దేవత అండి. ఆమె మన పద్మావతి దేవిగా నెలకొంటుందండి. ఇక్కడ ఈ యొక్క ఆలయం ఎదురుగా మన ఈ విగ్రహాలన్నీ కూడా చెక్కబడి ఉన్నాయండి. ఈ విగ్రహాలు దేవుళ్ళు మరియు రాజులు మరియు మహర్షులుగా ఉన్నటువంటి వారి యొక్క విగ్రహాలన్నీ ఇక్కడ ప్రతి స్తంభానికి స్థాపించబడి ఉన్నాయండి. ఈ యొక్క విగ్రహాలన్నీ కూడా. ఈ స్వామి మన యొక్క వెంకటేశ్వర స్వామి అండి. ఈయన కలియుగ దైవం, ఏడుకొండలవాడు. మరి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు ఈ యొక్క వాహనంలో సంచరిస్తారండి.
చూడండి, స్వామివారు గరుడ వాహనంలో సంచరిస్తున్నారు. ఇది పరశురామ అవతారం, ఇది శ్రీరామ అవతారం, ఇది బలరామ అవతారం, ఇది వచ్చి శ్రీకృష్ణ అవతారం, ఇది వచ్చి మన శ్రీ కల్కి అవతారం అండి. ఈయన వచ్చి హనుమంతుడండి. ఆయనకు ఎదురుగా ఉన్నటువంటిది ఈయన గరుత్మంతుడు. ఇది వచ్చి మత్స్యావతారం అండి. చూడండి, ఇది వచ్చేసి కూర్మావతారం. ఇది వచ్చేసి వరాహ అవతారం అండి. ఇది వచ్చేసి నారసింహ అవతారం అండి. ఇది వచ్చేసి వామన అవతారం అండి. ఇకపోతే ఈ దేవాలయంలో మరొక దేవాలయం కూడా ఉందండి. ఆ దేవాలయం పేరే శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఈ యొక్క దేవస్థానంలో శ్రీ ఆంజనేయుడు ఉంటాడండి. ఈయన ఈ దేవాలయం యొక్క క్షేత్ర పాలకుడు. ఈ క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క ఆంజనేయ స్వామిని దర్శించుకొని స్వామిని ప్రార్థించుకుంటారండి. ఇది స్వామివారికి ఎవరైనా తులాభారం ఇవ్వాలంటే దానికి సంబంధించినటువంటి త్రాసు అంటే ఇది. ఇది చూడండి, ఇది త్రాసు.
ఇదిగోండి, ఈ ప్రాంగణంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం చేపిస్తారండి. ఇక్కడ ఈ స్థలంలో భక్తులు కూర్చునేదానికి పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారండి. ఇప్పుడు ఇంకొంతసేపట్లో స్వామివారి కళ్యాణం ప్రారంభమవుతుంది. అందుకని ఇప్పుడే ఈ యొక్క సరంజామానంతా కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దీనికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఉంటానండి. మరికొన్ని వీడియోలను కూడా మీకు షేర్ చేస్తానండి. ఇది దేవస్థాన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గది అండి. ఇది వచ్చేసి దేవస్థాన చైర్మన్ యొక్క గది అండి. ఇది మన హైదరాబాదులోని శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది కుషాయిగూడ, రంగారెడ్డి జిల్లాలో ఉందండి. శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం, కుషాయిగూడ, రంగారెడ్డి జిల్లా.